ఇవాళ రొయ్య పొట్టుతో కారం చేసుకుందాం. ఇది చేసే విధానం ఎలాగ చెప్పమంటారా? చిన్న బౌల్ చేసేసుకుంటా అయిపోయింది. ఇదే రొయ్య పొట్టు కారం. ఇది చక్కగా అన్నం వేడన్నం వండుకొని గబుక్కుని కూరన్న గబుక్కుని లేకపోయినా రెండు చెంచాలు వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు తింటే ఒక చుక్క నెయ్యి వేసి పెట్టండి, కమ్మగా ఉంటుంది. కొంచెం ఘాటుగా ఉంది కాబట్టి కారపొడి ఇది మాత్రం ఘాటు లేదు, రొయ్యలు కదా నీసు వాసన వస్తుంది, అందుకని కొంచెం ఘాటు వేసాం. Hello hi, ఇవాళ రొయ్య పొట్టుతో కారం చేసుకుందాం. ఇది చేసే విధానం ఎలాగ చెప్పమంటారా? ఇది రొయ్య పొట్టు, సన్న రొయ్య పొట్టు అంటే సన్న రొయ్య అనమాట, పొట్టు లాంటిదే. ఇది రొయ్య పొట్టు అంటారు. చూసారా? ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, చక్క తెల్లగా. ఈ పొట్టుని చక్క శుభ్రం చేసుకొని మనం చెరిగి ఇట్లా చెరుక్కోవాలి. ఇట్లా చెరిగేసి రద్దంతా పోయినాక చక్క దీన్ని వేపుకోవాలి. మీరు చూడండి ఇలా చెరుగుతున్నాను, రద్దంతా ఎలా పోతుందో అట్లా చెరగాలి. ఆ రద్దంతా పోతుంది బయటకు. అప్పుడు చక్కగా పొట్టు లాంటిది మనకు బయటకు వస్తుంది. చెరిగేసాను చూడండి ఎంత బాగుంది ఇది. ఈ రొయ్యలు కారం చేసుకుంటారు, రొయ్య పొట్టు కారం అని. దీన్ని చక్కగా కారం కట్టుకొని వేడి వేడి అన్నం వేసి తింటే ఎంతో బాగుంటుంది. ఇది కూడా చాలా కింద తిన్నాం, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాం తింటాకి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి రొయ్యల కారం, రొయ్య పొట్టు కారం అంటారు దీన్ని. ఇదిగోండి మిరపకాయలు ఎన్ని వేస్తున్నా చేత్తో, నాకు గుప్పుడుతో గుప్పుడు కాయలు, వంద గ్రాములు రొయ్య పొట్టుకి. అవన్నీ అవుతాయో మరి తెలియదు నాకు. వంద గ్రాముల పొట్టుకి అన్ని కాయలు వేసాను మిరపకాయలు. ఈ కాయలు చక్కగా తొడియాలు తీసేసి వేపుకోవాలి. చక్కగా ఈ తొడియాలు తీసేసి చక్కగా నీట్గా కాకలు వేసి వేపుకోవాలి. ఇలా శుభ్రం చేసుకొని తొడియాలు తీసి చక్కగా నీట్గా వీటిని మనం చేస్తాను. చూస్తారు ఇదిగోండి, దీన్ని దాకలో వేసి వేయించుకోవాలి. కొంచెం ఉట్టిగా నూనె అది ఏం వేసే పని లేదు, ఉట్టికాయలు వేపుకోవాలి కొంచెం దోరగా వేపేసి తీసుకోవాలి. ఇది ఇది అయిపోయినాయి, తీసేస్తాను. దీంట్లో ఏమైనా ఇసుక అది ఉన్నా చేసినా ఇట్లా అనుకుంటే అది మొత్తం లేసిపోద్ది. అసలు ఉండదు. ఎక్కడన్నా ఒక పరుగు దక్కినా ఇట్లా ఇసురుకుందాం, జరిగామనుకోండి ఏమి ఉండదు. నేను వేపుకుందాం లేకుండా పెట్టి చూడండి.
వేపేసాం. దీన్ని కూడా కొంచెం దోరగా వేపుకుంటే సరే, అంటే పచ్చివాసన రాకుండా కొంచెం దోరగా వేపుకోవాలి. వేగిపోయింది చాలా పెద్ద మంట అయితే ఇప్పటికి అయిపోయింది. ఇప్పుడు ఏ నూనె అయినా నేను ఉత్తిగా వేపుతున్నా, మిరపకాయల నూనె అయినా పొట్టులో నూనె అయినా ఉత్తిగా రెండు. మంచి వాసన వచ్చేసింది చాలు. అది వేగిపోతుంది చూసారా ఎంత బాగా వేగిందో చక్కగా. అది ఈ మిరపకాయలు ఈ రెండు వేసి దంచాలి ఇప్పుడు రోట్లో పోసి. చూడండి, రోట్లు చక్కగా కడిగి ఆరబెట్టేప్పుడు ఇదిగో బండ రోడ్డు మొత్తం. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నా. రేపు మీదగా మీ కళ్ళ ముందు అయ్యి దంచుతున్నాను. ఇలా కొంచెం ఉప్పు వేసి దంచాలి. సుమారుగా వేస్తున్నాను, చూసి వేసుకోవచ్చు తర్వాత. చాలు. చూడండి, జీలకర్ర వేస్తున్నా, కొంచెం జీలకర్ర ఇంట్లోకి. ఇది కొంచెం నలిగినాక జీలకర్ర కొంచెం దంచాం కదా, ఇప్పుడు రేపు పొట్టు వేసుకుంటే తీసే ముందు అప్పుడు సరే రొయ్య పొట్టు వేసా. ఇది మనం మెల్లిగా దంచుకోవాలి, అంతా కలిపి పెట్టుకోవాలి. అది ఇదంతా మిరపకాయల కారం ఇది వేపుకున్నాం కదా, తొందరగా నలిగిపోద్ది.
కొంచెం ఉప్పు చూసుకుందాం, కొంచెం పడితే కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపోతుంది. అన్నంలో సరిపోవాలి కదా, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ వేస్తాం. జీలకర్ర వేసాను కదా చూసాను, ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసి దంచాలి. దంచి చక్కగా ఇదిగో ఎల్లుల్లిపాయలు వేసాను చూసారా, ఎల్లుల్లిపాయలు గర్భాలు చేసాను. కింద ఎల్లుల్లిపాయ చూపించాను కదా, దంచేస్తే సరిపో అయిపోయినట్టే. దంచి కలిపేస్తే ఇదే రొయ్య పొట్టు కారం. ఇది చక్కగా అన్నం వేడన్నం వండుకొని గబుక్కుని ఏ కూరన్నా గబుక్కుని లేకుండా రెండు చెంచాలు వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఇది ఒక రుచి, దేనికైతే రుచి కూరలు వంటలు. అయిపోయింది, ఇది అయిపోయిందండి. ఇది ఒక కారం, ఇది ఎత్తేసుకోవచ్చు మనం దీన్ని రోట్లోంచి. చూసారా, ఇది రొయ్యల పొట్టు కారం. రొయ్య పొట్టు కారం కమ్మగా ఉంటుంది వేసుకుని తింటే. గబుక్కుని పొద్దున్న పూట అన్నంలో వేసుకొని తిన్న తినచ్చు, అన్నంలో నంచుకొని తినచ్చు, పెరుగన్నంలో అట్లా, లేదంటే కూరలాగా వేసుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలో రెండు చెంచాలు వేసుకొని తినేయచ్చు, గబగబ కలుపుకొని మంట మంటగా రుచి రుచిగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది రొయ్యల కారం. చిన్నపిల్లలు తింటే ఒక చుక్క నెయ్యి వేసి పెట్టండి, కమ్మగా ఉంటుంది. కొంచెం ఘాటుగా ఉంది కాబట్టి కారపొడి ఇది మాత్రం ఘాటు లేకపోతే రొయ్యలు కదా నీసు వాసన వస్తుంది, అందుకని కొంచెం ఘాటు వేసాం. ఇది రొయ్యల కారం. ఈ కారం చక్కగా ప్లాస్టిక్ డబ్బాలను ఘాటు చేసి అలా పోసుకుంటే దగ్గర దగ్గర నెల రోజులు ఉంటుంది, వేసుకొని తినచ్చు మీరు, ఏమవుతుంది పాడవదు. మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఘాటు చేసి అలా పోసుకొని మూత బాగా పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది, ఏం పాడవదు ఈ కారపొడి. నచ్చిందా? నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. మరి మీరు ఒకసారి చేసి చూసుకొని టేస్ట్ చేయండి, మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ పెట్టండి, కామెంట్ చేయండి. ఇది కారపొడి, రొయ్యల కారపొడి అయిపోయింది. అది.